హైదరాబాద్ రాణిగంజ్ బుద్ధ భవన్ వద్ద Hydra Police Station అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ Hydra Police Station ని ఈ రోజే cm revanth reddy గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం అయితే చేయడం జరిగింది. అయితే ఈ హైడ్రాలో చూసుకున్నట్లయితే కనుక 6 ఇన్స్పెక్టర్లు, 12 మంది ఎస్ఐలు, అదేవిధంగా 30 మంది కానిస్టేబుల్ అయితే ఇక్కడ ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి హైడ్రాకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ, ఎలాంటి కంప్లైంట్ ఇవ్వాలనుకున్నా కానీ, సో ఇక్కడికి వస్తే కనుక ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. మనం గతంలో చాలా రోజుల నుంచి అయితే చూస్తూ ఉన్నాం హైడ్రా ఏ విధంగా కొనసాగుతుంది, హైడ్రా కూల్చివేతలు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఇప్పటికీ ఇంకా కొనసాగుతున్నాయి అనే చెప్పొచ్చు. ఏవైతే అక్రమంగా కట్టడాలు ఏవైతే ఉంటాయో బఫర్ జోన్లో, అదేవిధంగా అంటే ఇప్పుడు చెరువులకు కట్టడాలు ఏవైతే ఉంటాయో, అక్రమంగా కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని అయితే హైడ్రా కూల్చివేతలు అయితే చేస్తూ ఉంది. అక్రమంగా కట్టిన వాళ్ళని ఎవరినైనా సరే ఇప్పుడైతే కూల్చివేయడం అయితే జరుగుతుంది. రంగనాథ్ గారు అయితే ఎవరిని వదలడం లేదనే చెప్పాలి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు అయితే ఎవరిని కూడా వదలడం లేదని అయితే చెప్పాలి. అయితే ఈ రోజు cm revanth reddy గారు కూడా వచ్చి హైడ్రా గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. తన చేతుల మీదుగానే ఇది అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఇక్కడ మనం ఒకసారి స్టేషన్ ని కూడా చూసుకున్నట్లయితే కనుక ఏ విధంగా ఉందని మనం ఒకసారి చూసుకున్నట్లయితే బుద్ధ భవన్ వద్ద అయితే ఇదైతే నిర్మించడం అయితే జరిగింది Hydra Police Station. ఇక్కడే చాలా మంది అయితే ఇందులోనే హైడ్రాకి సంబంధించిన ఎవరైతే డిఆర్ఎఫ్ ఫోర్స్ ఎవరైతే ఉంటారో ఇక్కడ అందరు వర్క్ చేస్తారని కూడా చెప్పొచ్చు. ఇది ఇక్కడే చుట్టుపక్కల వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా ఇక్కడే చేశారని కూడా చెప్పొచ్చు. అయితే మనం ఒక్కసారి పోలీస్ స్టేషన్ ని కూడా చూసుకున్నట్లయితే కనుక G+2 floors కూడా నిర్మించారని అయితే చూసుకోవచ్చు. అయితే ఇక్కడ Hydra Police Station హైడ్రా అని కూడా ఇక్కడైతే నిర్మించడం అయితే జరిగింది. ఎంట్రన్స్ లో కూడా ఏ విధంగా అయితే ఉందని మనం చూడొచ్చు. అదే విధంగా ఇప్పుడు డిఆర్ఎస్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో, సో డిఆర్ఎస్ ఫోర్స్ కు సంబంధించి కూడా వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా ఈ రోజు నుంచి అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేసిందని అయితే చెప్పొచ్చు. వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ మాట్లాడుకుంటే కనుక వాళ్ళకి 4 వీలర్ వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ వాహనాలకు, అదే విధంగా ఇప్పుడు 2 వీలర్ వాహనాలు ఏవైతే ఉంటాయో వాటికి సైరన్లు కూడా వాళ్ళకైతే ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. లైక్ మనకి ట్రాఫిక్ పోలీసులకి ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేశారో సేమ్ అదే విధంగా ఇప్పుడు హైడ్రా ఫోర్స్ ఎవరైతే ఉన్నారో, సో హైడ్రాకి సంబంధించిన డిఆర్ఎఫ్ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి కూడా ఇప్పుడు వెహికల్స్ అయితే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఇప్పుడు హైడ్రా కూల్చివేతలకి సంబంధించి ఎక్కడ గొడవలైనా కానీ వెంటనే ఫోర్స్ వెళ్ళేలాగా అయితే వాళ్ళకైతే వెహికల్స్ అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనము ఒకసారి హైడ్రా గురించి కూడా మాట్లాడుకున్నట్లయితే కనుక స్టార్టింగ్ నుంచి మనకి అన్కన్వెన్షన్ ఏదైతే ఉందో అక్కడ నుండి అయితే ఇప్పటికీ కూల్చివేయడం అయితే జరుగుతుంది. రీసెంట్ గా కూడా మనం చూసాము ఎన్కన్వెన్షన్ తో స్టార్ట్ పెట్టి ఇప్పుడు రీసెంట్ గా మనం గచ్చిబౌలి సంధ్య కన్వెన్షన్ కూడా ఏ విధంగా కూల్చివేశారు అనేది మనం చూసాము. అదే విధంగా ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్న ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చాలా పెద్ద పెద్ద విల్లాస్ కానివ్వండి, అదే విధంగా కొన్ని ఏవైతే బిల్డింగ్స్ ఉంటాయో పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానివ్వండి, కన్వెన్షన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏ ఒక్కరిని కూడా హైడ్రా అనేది అయితే వదలడం లేదు. ఒక్కసారి మనం వెహికల్ కూడా చూసుకోవచ్చు. ఆ వెహికల్ ని కూడా ఏ విధంగా ఇలాంటి వెహికల్స్ చాలా వెహికల్స్ అయితే హైడ్రా హైడ్రా అయితే అందించిందనే చెప్పాలి డిఆర్ఎఫ్ ఫోర్స్కి అయితే. అదేవిధంగా ఇప్పుడు హైడ్రాలో ఇక్కడ కూడా మనం హైడ్రాలో ఎంతమంది వర్క్ చేస్తున్నారని చూసుకుంటే కనుక చాలా మంది పోలీసులు అయితే ఇందులో అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. అయితే అదేవిధంగా ఈ స్టేషన్లో వచ్చేసి 6 ఇన్స్పెక్టర్లు, 12 మంది ఎస్ఐలు, అదేవిధంగా 30 మంది వారికి కానిస్టేబుల్ అయితే ఇందులో అయితే పనిచేస్తున్నట్లయితే తెలుస్తుంది. అందుబాటులోనే అయితే ఉంటారు ఇందులో అయితే. సో ఎప్పుడు ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ, ఎప్పుడు ఎవరికి ఎలాంటి హైడ్రాకి సంబంధించి ఏవైనా డౌట్స్ ఉన్నా కానివ్వండి, అదేవిధంగా మీరు ఏమైనా ఇంకా FTL buffer జోన్లో ఉందన్న డౌట్లు ఉన్నా కానీ, లేదంటే ఎవరైనా కబ్జాలు చేసినా కానివ్వండి, సో ఎక్కడికే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చి మీరు కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా మీకు ఏదైనా ఇంకా మీకు హైడ్రాకి సంబంధించి మీరు ఏదైనా లాస్ అయినా కానివ్వండి, అంటే మీకు ల్యాండ్స్కి సంబంధించి కానివ్వండి, మీ బిల్డింగ్కి సంబంధించి, మీ డాక్యుమెంట్స్కి సంబంధించి ఏదైనా మీరు లాస్ అయినా కానీ ఇక్కడికి వచ్చి మీరు కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ రంగనాథ్ గారు కూడా అప్పుడప్పుడు అయితే రంగనాథ్ గారు కూడా ఇక్కడికే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడే అన్ని ఫైల్స్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. హైడ్రాకి సంబంధించి ఇంకా నిర్ణయాలు తీసుకోవాలన్నా కానీ రంగనాథ్ గారు ఇక్కడ నుండే నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు cm revanth reddy గారు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. cm revanth reddy గారు కూడా హైడ్రా గురించి ఇంకా హైడ్రాని ఇంకా కొనసాగిస్తాము, ఇదొక హైదరాబాద్ లోనే కాదు తెలంగాణ వ్యాప్తంగా అయితే మేము కొనసాగిస్తాము, ఇంకా ముందు ముందు అయితే ఇంకా మొదలు పెడతాము, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇది ఒక ఇప్పటికే మేము చేసింది జస్ట్ అంటే ఒక 20% 30% మాత్రమే. కొన్ని వేల జాగాలు ఆక్రమించుకున్నారు. ఒక చెరువుకి సంబంధించిన చెరువు పక్కల సంబంధించిన ఏవి ఎఫ్టైల్ బఫర్ జోన్లు ఏవైతే ఉన్నాయో అవే కాదు, రోడ్ల పక్కన కూడా చాలా మంది ఆక్రమించుకున్నారు, అవి కూడా కూల్చేస్తున్నాము, ఇంకా కూల్చేసేటివి చాలా ఉన్నాయని చెప్పేసి కూడా Revanth reddy గారు అయితే మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఇంకా తెలంగాణలో కూడా ఇలాంటివి చాలా సమస్యలు ఉన్నాయి, ఇవన్నిటిని ప్రకృతి కాపాడేందుకే ఇవన్నీ చేస్తున్నాము. అదేవిధంగా హెచ్సియు గురించి కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో హెచ్సియు గురించి కూడా ఎంతో మంది ఎన్నో విధాలుగా అయితే పోరాడడం జరిగింది. ప్రకృతి దీనివల్ల ప్రకృతి మనము కోల్పోతామని చెప్పేసి, మంచి ఆక్సిజన్ కోల్పోతామని చెప్పేసి అయితే హెచ్సియు స్టూడెంట్స్ కానివ్వండి, అదేవిధంగా తెలంగాణ పౌరులు కానివ్వండి, తెలంగాణ స్టూడెంట్స్ కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగానే హెచ్సియు కోసం అయితే పోరాడడం జరిగింది. కానీ నేను ఒక్కటి ఎక్కువ డెవలప్ చేయాలి, IT పరంగా డెవలప్ చేయాలి, అదేవిధంగా అక్కడ మంచి మంచి పార్కులు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఆ 400 ఎకర్స్ని మంచి డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనైతే నేను తీసుకొద్దామని ప్రయత్నంలో నేను చేశాను అంతే అని చెప్పేసి కూడా Revanth reddy గారు అయితే మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు ఇది వచ్చేసి అయితే మనకి నక్లెస్ రోడ్ ఏదైతే ఉందో, ఇప్పుడు ట్యాంక్ బండ్ వద్ద నక్లెస్ రోడ్ ఏదైతే ఉందో, సో ఇక్కడ బుద్ధ భవన్ దగ్గర అయితే ఇదైతే నిర్మించడం అయితే జరిగింది హైడ్రా. సో ఇక్కడ ఈ రోజు Revanth reddy గారు వచ్చేసి అయితే ఇనాగ్రేషన్ అయితే చేయడం జరిగింది. సో Revanth reddy గారితో పాటు అదే విధంగా రంగనాథ్ గారు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. రంగనాథ్ గారు కూడా ఇదే మాట్లాడడం జరిగింది. ఇంకా ముందు ముందు అయితే చాలా కూల్చివేతలు అయితే ఉన్నాయి. ఇంకా ఎవరైతే ముఖ్యంగా ఎవరైతే ఈ కూల్చేస్తారో, ముఖ్యంగా ఎవరైతే అంటే ఎవరైతే ఇంకా చాలా మంది లాస్ అయ్యారో వాళ్ళకు కూడా న్యాయం అయితే జరుగుతుంది. ఇంకా ఇందులో ఎవరైతే మెయిన్ వాళ్ళు ఎవరైతే లాస్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తామని అయితే చెప్పడం జరిగింది.
హైడ్రాను ఏర్పాటు చేసినాం. హైడ్రా అంటే కేవలం ఏదో పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టడానికి పెట్టినట్టుగా కొంతమంది చిత్రీకరిస్తున్నారు. నాకు ఆశ్చర్యం కలుగుతుంది వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానం, వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు. ప్రకృతి విధ్వంసం జరిగినా పర్వాలేదు, హైదరాబాదు నగరం కుప్పగూలినా పర్వాలేదు, ఈ నగరం కాలుష్య నగరంగా మారి ఇక్కడ ఉండే ప్రజలు వలసపోయి పారిపోయినా పర్వాలేదనే ఒక కుట్ర, కసి, కడుపు మంట వాళ్ళ మాటల్లో కనిపిస్తుంది. అందుకే ఈరోజు హైడ్రా అనేది కేవలం కూలగొట్టడానికి కాదు, నిర్మాణాలు చేయడానికి, ఆక్రమించుకున్న వాళ్ళని నియంత్రించడానికి ఎంత గొప్పవారైనా ఖచ్చితంగా చట్టం ముందు సమానులే అని నిరూపించడానికి ఈరోజు తీసుకొచ్చినాం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఇవాళ Hyderabad disaster response and assets protection agency, దీంట్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంది, అసెట్ ప్రొటెక్షన్ ఉంది, ప్రతి ఒక్క పని ఇందులో ఉన్నది. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్లో మనకు అకాల వర్షాలు వచ్చినప్పుడు వరదలు వస్తున్నాయి. చిన్న వర్షం వస్తే హైదరాబాదు నగరం రోడ్ల మీద నీళ్లుండి గంటల కొద్ది ట్రాఫిక్ ఆగిపోతుంది. సామాన్య ప్రజలు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. ఈ మధ్యకాలంలో వర్షాలు వరదలు వచ్చినప్పుడు ఇండ్లకి నీళ్ళు వచ్చి రెండు రెండు ఫ్లోర్లు నీళ్ళు వచ్చి జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న తిను బండారాల నుంచి ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు నుంచి మొదలు పెడితే వాళ్ళు కొనుక్కున్న టీవీలు, సైకిల్ మోటార్లు, లేకపోతే పిల్లల చదువులు, పిల్లల సర్టిఫికెట్లు, కట్టు బట్టలతో సహా నీళ్ళల్లో మునిగిపోయి పేదలకు అన్యాయం జరిగింది. ఆనాడు కుటుంబానికి 10,000 ఇస్తామని అన్నారు. 10 లక్షల ఆస్తి నీళ్ళల్లో మునిగిపోయి కన్నీరు మున్నీరు అవుతున్న కుటుంబాలకు 10,000 రూపాయలు ఏ మూలకు సరిపోతాయి ఆలోచన చేయండి. ఇంతకుముందే మన వాళ్ళు చూపించారు. చివరికి ఆనాడు నిజాం కట్టిన ఉస్మానియా హాస్పిటల్, లక్షలాది మంది పేదలకు వైద్యాన్ని అందించే ఉస్మానియా హాస్పిటల్ చిన్న వర్షం వస్తే వరదల ఉస్మానియా హాస్పిటల్ మునిగిపోయింది. ఇవాళ కాలనీల కాలనీలే నీళ్ళల్లో మునిగిపోతున్నాయి. మరి వీటన్నిటి నుంచి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? ఈరోజు రోడ్ల మీద చిన్న గాలి వస్తే ఆ గాలికి చెట్లన్నీ ఇరిగి రోడ్ల మీద పడుతున్నాయి, కరెంటు స్తంభాలన్నీ ఇరిగిపోయి పడుతున్నాయి, కరెంటు పునరుద్ధరించలేని పరిస్థితి, కాలనీలకు రోజుల కొద్దీ కరెంటు ఇవ్వలేని పరిస్థితి. ఇదే కాదు, బలవంతులు గేటెడ్ కమ్యూనిటీ అనో లేకపోతే రాజకీయంగా పెద్దలం అనుకున్నోళ్ళు చిన్న చిన్న బస్తీల రోడ్లకు గోడలు అడ్డం కట్టి పేదవాళ్ళు మా కాలనీల వైపే రావద్దు, చూడొద్దు అన్నట్టుగా వాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు పేదలకు ఇబ్బంది కలిగిస్తుంది.
అందుకే వీటన్నిటిని పరిష్కరించడానికి ఈరోజు హైడ్రా కూలగొట్టడానికే ఉంది అని అపోహలు ఏవైతే కల్పిస్తుండ్రో, హైడ్రా అనేది ఈరోజు వర్షాలు వస్తే నిమిషాల మీద రోడ్ల మీద కూలిన చెట్లను అడ్డు తొలగిస్తున్నారు. నిమిషాల మీద మీకు కట్టైన మీ కాలనీలోకి రాని కరెంటును పునరుద్ధరించే పని చేస్తున్నారు. రోడ్ల మీద నిలబడ్డ నీళ్లను ముందుగానే టెక్నాలజీ వాడి ఏ ప్రాంతంలో 5-6 గంటల తర్వాత ఒక రోజు ముందే ఎక్కడ వర్షం అత్యధికం ఉంది అని అంటే ఆ ఏరియాలో హైడ్రా సిబ్బంది అందరూ సంసిద్ధంగా ఉండి ట్రాఫిక్ను స్ట్రీమ్ లైన్ చేయడమే కాదు, వరదలు వస్తే ఎట్లా ఎదుర్కోవాలి, బురదలో ఎవరైనా చిక్కుకుంటే వాళ్ళని ఎట్లా కాపాడాలి అనే ప్రణాళికలు కూడా ఈరోజు హైడ్రా సిబ్బంది నిరంతరం పనిచేస్తారు.